తెలుసు సమరయ స్త్రీ గురించి. సమరయ స్త్రీ మరి ఆమె బావి దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభువారు ఆమెను ఎంతో మరి ఆమెని కనికరించి ఆమెను వెతుక్కుంటూ ఆయన ఆమె దగ్గరికి వచ్చారు. ఆ బావి దగ్గరికి వచ్చినప్పుడు, అమ్మ నాకు కొన్ని దాహం ఇమ్మంటే మరి దాహము ఇవ్వడానికి ఆమె సంశయిస్తూ ఉంటుంది. మరి యూదులు సమరయులతో సాంగత్యం చేయరు కదా అంటే, మరి నేనిచ్చే నీళ్లు తాగేవాడు మరెప్పటికీ దప్పికొనడు అని యేసు ప్రభువారు చెప్తారు. ఆ నీళ్ళేదో నాకు ఇచ్చే అని చెప్పేసి ఆమె స్వార్థంగా ఆలోచన చేసి శారీరకంగా అడుగుతుంది. కానీ మరి యేసు ప్రభువారు అంటున్నారు, నేనిచ్చు నీళ్ళు మరి నిత్య జీవమునకై ఊరడి నీటి బుగ్గగా ఉంటాయి, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పిగొనడు అనే మాటలు మరి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. మరి ఈ స్త్రీ కూడా దాదాపు 5 మంది భర్తలు ఉన్నారు, కానీ ఆమెకి నిజమైన సంతోషం లేదు. ఆమె వెతికింది సమాధానం కొరకు, శాంతి కొరకు. ఒకరితో సంతోషం ఉంటుంది, మరి ఇంకొకరితో సంతోషం ఉంటుంది, ఇతను కాదు ఇంకొకడు అన్నట్లుగా దాదాపు 6 మందిని వెతికింది, కానీ నిజమైన సంతోషం ఆమెకి దొరకలేదు. నిజంగా చెప్పాలంటే ఆమెకి ఇంకా దుఃఖమే వచ్చింది. అందరూ ఆమెను వెలివేస్తున్నారు, అందరూ ఆమెను వేరుగా చూస్తున్నారు. ఆమె ఉన్న శాంతిని పోగొట్టుకొని ఇంకా శాంతిని తెచ్చుకుంది. కానీ ఎప్పుడైతే మరి యేసుప్రభువారు ఆమెతో మాట్లాడుతూ వచ్చారో, మరి ఆమె యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టిందో, మరి ఆమె ఒప్పుకుంది, నేను పాపం చేశాను, నేను అతిక్రమం చేశాను, నేను దేవునికి విరోధకరంగా మరి నేను చేశానని చెప్పేసి, అవును నువ్వు చెప్పింది నిజమే అని చెప్పినప్పుడు ఆమెకు నిజమైన ఆనందం కలిగింది, నిజమైన సంతోషం కలిగింది. పాపంలో ఉన్నప్పుడు సంతోషం కలగలేదు. ఆ వ్యర్థమైన వాటిని ఆలోచన లేక వాటి వైపు తిరిగినప్పుడు నిజమైన సంతోషం కలగలేదు. కానీ ఎప్పుడైతే యేసు నమ్మిందో, యేసు నొద్ద ఆమె యొక్క పాపపు జీవితం అంతా ఒప్పుకొని విడిచిపెట్టిందో, యేసు ఆమె జీవితంలో మార్పు కలుగజేశాడు. నిజంగా ఆ యేసు ఆమె పాపముల నిమిత్తం పరిహారం చేయడానికి వచ్చారు, ఆమెను క్షమించడానికి వచ్చారు, ఆమెను ప్రేమించడానికి వచ్చారు. ఇంకా ఈ విషయాలు ఎప్పుడైతే ఆమె హృదయంలో తెలుసుకుందో అప్పుడు వచ్చిందండి నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, నిజమైన సమాధానం. అప్పుడే వచ్చి అప్పుడు అంటుంది, ఆమె కుండ విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళిపోతుంది. ఇదిగో నాకు నిజమైన సంతోషం ఇచ్చిన యేసయ్యను మీరు ఎరగండి, నా కోసం పాపముల నిమిత్తమై లోకానికి నరావతారిగా వచ్చిన యేసును మీరు ఎరగండి, యేసు వైపుకు మీరు చూడండి, యేసు రక్తము చేత కడగబడండి అని చెప్పేసి ఈ విధంగా ఆమె అందరికీ సువార్త చెప్తూ ఉంది. నాకు సమాధానంనిచ్చిన యేసయ్య, నాకు సంతోషము నెమ్మదినిచ్చిన యేసు వైపుకు మీరందరూ తిరగండి, మీకు కూడా సమాధానం కలుగుతుంది, మీకు కూడా పాప పరిహారం కలుగుతుంది, పాపములకు క్షమాపణ కలుగుతుంది. ఆయన ప్రేమించే దేవుడు, కనికరించే దేవుడు జాలి చేసుకునే దేవుడు, మీకోసం ప్రాయశ్చిత్తం చేసినటువంటి దేవుడు, మరి బలి పశువుగా వధించబడ్డానికి వచ్చిన దేవుడని నిజంగా యేసుని ఎరిగినప్పుడే ఆమె నిజమైన సంతోషం ఆమె పొందుకోగలిగిందండి. మరి ఈ విధంగా ఆమె ఊరి వారందరికీ చెప్పినప్పుడు ఊరి వారందరూ మార్పు చెందారు, హృదయంలో మార్పు వచ్చింది. వాళ్ళు అంటున్నారు, నువ్వు చెప్పిన మాటలను బట్టి కాదమ్మా, నిజంగా ఈయన లోకరక్షకుడని నమ్మి విశ్వసిస్తున్నాము, మేము నమ్ముచున్నామని ఆ యొక్క సమరయ ప్రాంతమంతా రక్షింపబడింది. నిజంగా విలువలేని జీవితం ఆమెది ఒకప్పుడు, ఆమె ఎందుకు పనికిరాని జీవితం ఆమెది ఒకప్పుడు, ఎంతో అసహ్యమైన జీవితం ఒకప్పుడు. కానీ యేసు ఆమెకు నిజమైన శాంతిని ఇచ్చాడు. ఆమెను విలువైన దానిగా చేశాడు. ఆమె యొక్క జీవితం ఒక ప్రయోజనకరంగా చేశాడు. అనేకులకు దీవెనకరంగా సమాధానం అందించేటువంటి ఒక పరికరంగా దేవుడు ఆమె జీవితాన్ని మార్చివేశాడు. ఈ రోజున నీ జీవితాన్ని కూడా ప్రభువుకు అర్పితం చేసినప్పుడు, ప్రభువుకు నీ హృదయం అర్పించినప్పుడు, నీ జీవితాన్ని నిజంగా దేవునికి మరి అప్పగించినప్పుడు నిజమైన సమాధానాన్ని, నిజమైన సంతోషాన్ని, శాంతిని పొందుకుంటావు. మరి యోబు గ్రంథంలో కూడా ఈ మాట రాయబడింది, ఆయనతో సహవాసం చేసిన యెడల ఆయన నీకు సమాధానం కలుగజేయును అనే మాట రాయబడింది. కాబట్టి దేవునితో సహవాసం చేయడం నేర్చుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే నిజమైన సమాధానాన్ని, నిజమైన శాంతిని పొందుకొని ఆశీర్వదింపబడిన వారంగా మనం ఉంటామని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటల్ని ముగిస్తున్నాను. Thank you. దేవుడు దీవించునుగాక.